సెగ ఎక్కువ, ఈడ ఇంకా ఎక్కువ ఉంది.
ఓకే, దీంతో అదేనా? Good morning, welcome back to our channel. అందరికీ హ్యాపీ భోగి. ఈరోజు భోగి పండగ. సో ఫ్రెండ్స్, మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈరోజు? నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఫస్ట్ టైం వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఫస్ట్ టైం అని ఎందుకు అంటున్నాను అంటే మీరు వీడియో ఫుల్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీ అందరికీ హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు. మీరు కూడా సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సో ఇకైతే నేను ఈరోజు మనకి ఎంత పండగ ఉన్నా సరే కుకింగ్ అనేది కంపల్సరీ మన డ్యూటీ ఎక్కాల్సిందే ఎర్లీ మార్నింగ్. సో ఈరోజు నేనేమి వంటలు చేస్తున్నానంటే, ఒక పక్క వచ్చి పప్పు పెట్టాను, పప్పు సాంబార్ లాగా. మా చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి పప్పు సాంబారు, రైస్, డాడీ మటన్ తెచ్చారు, నేను ఎగ్స్ కూడా ఉడకపెట్టాను, ఇంకోటి పాయసం చేశాను, వడలు కూడా చేయబోతున్నాను. సో కుకింగ్ అయితే అసలు చూపించను. నెక్స్ట్ మన వీడియోస్ అసలు కుకింగ్సే రావు, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే వస్తాయి. యాక్చువల్లీ డైరెక్షన్ చేస్తున్నది వచ్చి భరత్. వీడియో ఎలా తీస్తున్నాడు అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాడు సరిగా వీడియో తీయలేదంటే మాత్రం నేను అప్సెట్ అయిపోతాను. సో మీరు కూడా అట్లే కామెంట్ పెట్టండి. సో ఇకైతే అమ్మ వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వచ్చానని చెప్పాను కదా. సో ఈరోజు అంతా వీడియోలో మనం మాట్లాడదాం, అదే ఎందుకు ఫస్ట్ టైం అంటున్నాను ఏంటి. అండ్ మీరు గమనించారా, ఇల్లు కూడా మారిపోయింది అనమాట. సో డీటెయిల్గా చెప్తాను. సో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం అయితే 8:30 అవుతుంది. సో నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదన్నమాట. జస్ట్ 1 అవర్ బ్యాక్ నిద్ర లేచి వంట కార్యక్రమంలో ఉన్నాను. వంట అంతా పూర్తి అయ్యేసరికి మా వాళ్ళు ఇద్దరు లేస్తారు, అల్లుడు కొడుకు. సో వాళ్ళకి ఫుడ్ పెట్టేసి నేను ఫ్రెష్గా రెడీ చేసి ఈరోజు మా ఇంట్లో భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను సో ఈ వీడియోలో మీరు డెఫినెట్లీ చూసేయండి. సో నాతో పాటు మీరు ఎంజాయ్ చేయండి. అలానే once again happy Bhogi everyone. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఇప్పుడే ఇప్పుడే spot out right now please, right now please subscribe చేసుకోండి. ఏదో బై మిస్టేక్ వచ్చేసింది, I'm very sorry for that. So ఇప్పుడే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే సో ఇంకా మీట మన ఛానల్లో కొంచెం
లాంగ్ వీడియోస్ గుండుతో తీస్తా ఉంది.
Why not actually ఏమవుతుంది గుండుతో, ఇప్పుడు గుండు కొట్టుకున్నంత మాత్రాన్ని మనం వీడియో స్టాప్ చేయని అవ్వదు కదా. సో జస్ట్ నా ఫ్యాషన్ కాబట్టి సో నేను వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తాను. What ever ఎవరు ఎలా ఫీల్ అయినా I don't care అనమాట. సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే <laughs> ఇంట్లో భోగి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను అనేది చూసి ఎంజాయ్ చేసేయండి.
చేపలు భోగి
ఇంకా ఇక మీట మన ఛానల్లో వీడియోస్ అనేది కొంచెం గ్యాప్ గ్యాప్ గానే లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాను. సో డెఫినెట్లీ అందరు చూడండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఎంకరేజ్ చేస్తే ఇంకొంచెం సపోర్టింగ్ బాగుంటుంది అనమాట. ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, సో నేను కంటిన్యూగా చేయలేకపోతున్నాను వీడియోస్ అనేది. సో ఇకైతే కొంచెం కొంచెం మెల్లగా ఇంకా స్టార్ట్ చేస్తాను. వాడికి ఆల్మోస్ట్ ఇప్పుడు 1 year అయిపోయింది కాబట్టి ఇంకా లాంగ్ వీడియోస్ అనేది మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తాను. సో మీరు చూస్తేనే కదా చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. సో వ్యూస్
ఏమైనా కొత్తగా చేస్తేనే కదా వాళ్ళు చూసేది.
కొత్త కొత్తగానే ట్రై చేస్తానండి, కొత్తగానే వీడియోస్ పెట్టడం, డిఫరెంట్ కంటెంట్ తోనే వస్తానన్నమాట. సో రెగ్యులర్ కంటెంట్ తో రాను, యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ తోనే వస్తాను. సో డెఫినెట్లీ ఎంకరేజ్ చేయండి మీరు నాకు, ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ లాగా అండ్ నా ఫ్రెండ్స్ లాగే కాబట్టి. సో డెఫినెట్లీ ఎంకరేజ్ చేయండి. ఓకే సరే, ఇంకా నేను ఫ్రెష్ అయ్యేసి తర్వాత కనిపిస్తాను. Bye bye.
ఏం మిట్టు దయ్యాలాగా ఉన్నాం మన ఇద్దరము కదా. అమ్మ కంట్లో నీళ్ళు వచ్చేలాగా నవ్వి నవ్వి ఇప్పుడే జస్ట్ నవ్వు ఆపినాను. సో మొత్తానికైతే ఇప్పుడు ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది దగ్గరలో, ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇదే రూట్లో కొంచెం బ్యాక్కి వెళ్ళామంటే మన ఇల్లు వస్తుంది. సో ఇక్కడ ఇదే రూట్లో ఆ డెడ్ ఎండ్కి వెళ్ళామంటే ఎయిర్పోర్ట్ అనమాట. సో ఫ్లైట్స్ చాలా దగ్గరగా కనిపిస్తాయి, చూపిస్తారా అని మీకు కూడా. నేను చూడడానికి వెళ్తున్నాను ఫ్లైట్ దగ్గరగా చూద్దామనేసి. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చా నేను ఈ ఎయిర్పోర్ట్కి. సో ఒకసారి మా తమ్ముడు ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ వచ్చి వీడియోస్ అన్ని చేసుకొని వచ్చాడు. నేను కూడా చూద్దామని చెప్పి తీసుకెళ్తున్నాడు. వీడు చూడు దరిద్రుడు, తెలియకంటే చెప్పడానికి వీడికి చాలా ఇబ్బంది అనమాట.
ఫ్రెండ్స్, సెల్ఫీ స్టిక్ ఇంట్లో మర్చిపోయి వచ్చేసి తనకలాడతా చేతిలో పట్టుకొని.
ఇంకేం చేసేది, అన్నీ మర్చిపోతాం, మతి మరుపు ఎక్కువైపోయింది ఈ మధ్య నాకు.
అక్క నాకు.
నువ్వే నాకురా, నేను ఎత్తిస్తా ఉండమా.
మళ్ళీ ఎత్తినాడు. ఎత్తినాడు మళ్ళీ ఎత్తు
ఏయ్ దెబ్బ పడుతుంది నీకు, దెబ్బ కొడతా నేర్చుకున్నావంటే.
ఎత్తు చేతు. ఎయ్ ఎయ్
ఉందరాజు,
ఎయ్ ఎయ్
ఏ డాడీ చెప్పిందంతా నేర్చుకున్నా.
ఎయ్ ఒకటి అతని ఎయ్
ఏ తాట తీస్తా.
ఎయ్ ఎయ్.
ఇక్కడ చూడండి మా చిట్టిగాడు వాళ్ళ డాడీ ఎత్తుకొని పోతున్నాడు. ఇక్కడ గ్రౌండ్ యాక్చువల్లీ చూడండి, క్రికెట్ ఆడుతున్నారు. విశాలమైన ప్లేసెస్. పదరా, నువ్వెందుకు ఆగుతున్నావు? నువ్వు తినుకోరా. చిట్టి నాన్న, చిట్టి నాన్న, చిట్టి నాన్నకి వేడికి కళ్ళు రెండు ఎర్రగా అయిపోయాయి. నలిపి నలిపి కళ్ళని బొట్టు కూడా బాగొట్టుకునేశాడు.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒక ఫ్లైట్ పోయేటప్పుడు వీడియో తీశాను. సో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇకైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో వీడియోలో ఫస్ట్ టైం నేను ఎందుకు వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి అనేది అయితే, ఓల్డ్ హౌస్ సేల్ చేసేసారు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇదైతే కొత్త ఇల్లు కాబట్టి నేను ఫస్ట్ టైం వచ్చానన్నమాట. సో అంతే మ్యాటర్. సో ఫ్రెండ్స్, ఇకైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.